భగవంతునికి భక్తునికి అనుసంధానం ఎంతో కీలకం. ఈ అనుసంధానం ఎంత బలంగా ఉంటే మన బంధం అంత బలీయంగా మారుతుంది, లేకుంటే అంతే బలహీనంగా క్షీణిస్తుంది. ఇలాంటి ఓ అనుసంధానమైన ఓ అనుబంధాన్ని పెంచే ఓ గొప్ప ఆయతను దైవం స్వతహాగా మనకు సూరతుల్ ఫాతిహాలో ఇయ్యాక నాబదు వ ఇయ్యాక నస్తాయిన్ అంటూ దైవం ఒక వరప్రసాదంలాగా మనకు ప్రసాదించాడు. మనల్ని మనం అర్థం చేసుకునేందుకు, మన స్థితిగతులను ఉద్ధరించేందుకు, ఆ దైవం యొక్క సహాయాన్ని పొందేందుకు, మనల్ని పూర్తిగా ఆయన దాసత్వంలో తీసుకెళ్లే ఒక గొప్ప అమోఘ అపూర్వమైన ఆయత్. నీ స్థితిగతులను నువ్వు మార్చుకోబోతున్నావా, లేదా ఇదే స్థితిలో నువ్వు అంతమైపోబోతున్నావా? ఈ నిర్ణయం నీ చేతిలో ఉంది. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలి, నిన్ను నీ స్థితిగతులను పెంపొందించుకోవాలంటే తప్పనిసరిగా ఆ దైవం యొక్క సహాయం మనకు అవసరం. ఆ సహాయం లేకపోతే, ఆయన లేకపోతే మనం ఎలాంటి నిర్ణయాలు కానీ ఎలాంటి కార్యాలు కానీ చేయలేము. అస్సలాము అలైకుం, నేను samivullah, మీ ముందుకు మరో మంచి విశ్లేషణతో హాజరయ్యాను. మానవుడు మొదట ఆరాధన ద్వారా బలీయపరుచుకుంటే తదనంతరం ఆయన జీవన మార్గంలో ఎంతో సహాయాన్ని పొందే మార్గాన్ని దైవం ఇక్కడ విశ్లేషిస్తున్నాడు. ముందు నిన్ను నువ్వు ఉద్ధరించుకో. ఏ మ్యానుఫ్యాక్చరర్కైనా ఆ వస్తువు తాను చెప్పిన విధంగా వింటే అది తన గొప్ప స్థితిలో ఉంటుంది, లేకుంటే దాన్ని తీసుకెళ్ళి మూలలో పడేస్తాం. అంతేనా? మన టీవీ కొన్నాము, దానికి ప్రధాన లక్ష్యం ఏంది? అది మనల్ని దృశ్యాన్ని చూపించాలి. అది సరిగా పని చేయకపోతే, అది దృశ్యాన్ని ఇవ్వకపోతే మనం ఏం చేస్తాం? దాన్ని తీసేసి పక్కన మూలన పడేయడమో, ఆ చెత్త కుప్పలో పడేయడం జరుగుతుంది కదా. దానికి ఆ టీవీ యొక్క స్థితి దేని మీద ఆధారపడుతుంది? ఆ దృశ్యాన్ని ఇవ్వడం. అంటే దాని ప్రధానమైన ఆబ్జెక్ట్, ఆ ప్రధాన కార్యాన్ని అది నిర్వర్తించకపోతే దాని విలువ శూన్యం. ఇదే దైవం కూడా నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలంటే నేను చెప్పిన అంటే నీ యజమాని యొక్క మాటలు వింటే నీ భవిష్యత్తు బాగుంటుంది, లేకుంటే నీ డెమోషన్, నీకు ప్రమోషన్ మాటే లేదు, నీకు డెమోషన్ కూడా జరగచ్చు. కాబట్టి ఉన్న స్థితిలో ఉంటావా, లేకుంటే దానికంటే అధమ స్థితిలో పడతావా, లేకుంటే దానికంటే గొప్ప స్థితికి వస్తావా అన్నది నిర్ణయం నీ చేతిలో ఉంది. ఇదే దైవం ఇక్కడ స్పృశిస్తున్నాడు. నిన్ను నువ్వు ఉద్ధరించుకోవాలా, నిన్ను అధమ స్థితిలో పడేసుకోవాలా, అంతా నీ చేతిలో ఉంది. నీకు ఏదైనా సహాయం కావాలంటే నన్ను ఆరాధించు అని దైవం మనకు ఇక్కడ కుండబద్దలు చేస్తున్నాడు. అంటే నీకు ఏదైనా సహాయం కావాలంటే తప్పనిసరిగా నా మాట నువ్వు వినాలి, లేకుంటే నీకు ఎలాంటి సహాయం అందదు. ఈ సహాయం ఎలా వస్తుందయ్యా? ఆరాధించడం వల్ల. ఆరాధన అంటే కేవలం మనం నమాజులు చేయడం, పూజా పురస్కారాలు చేయడమే అనుకుంటాం. కానీ ఆరాధన అంటే దైవ మాటల్లో ఆరాధన అంటే ఆయన చెప్పిన ప్రతి మాటను తూచా తప్పకుండా చేయడమే. ఈ పని చేయమంటే ఆ పని చేయాలి, ఈ పని చేయకూడదంటే ఆ పని చేయకూడదు. ఇదే ఆరాధన. దీన్నే విధేయత అంటారు. ఇయ్యాక నిన్ను మాత్రమే, ఇయ్యా అంటే ఓన్లీ అని అర్థం. నువ్వు మాత్రమే, మాత్రమే, ఒక్కడివే. కా అంటే వ్యాకరణ పరంగా నిన్ను అనుబోధిస్తుంది. ఈయాక నిన్ను మాత్రమే అంటే మేము నిన్ను ఆరాధిస్తున్నాం. ఎవరిని? నిన్ను మాత్రమే. ఈయాక నిన్ను మాత్రమే ఆరాధిస్తున్నాం. నేను ఒక్కరిని కాదు, మేమంతా కూడగట్టుకుని ఒక కమ్యూనిటీగా ఉండి ఒకరినొకరు సహాయ సహకారాలు చేసుకుంటూ మేమంతా ఒకే మాటగా నిలబడుతూ నిన్ను మాత్రమే ఆరాధిస్తాం అని ఇది ఒక శపథం లాంటిది. ఇలా చేస్తే వా ఇయ్యాక అండ్ వా అంటే అండ్ మరియు నస్తయీన్ అంటే మళ్ళీ ఇక్కడ బహువచనం, మేమంతా నిన్ను మాత్రమే సహాయం అర్థిస్తాం. చూసారా, ఇక్కడ మూడు ఉన్నాయి: తౌహిదుల్ రుబూబియా, తౌహిదుల్ ఉలూమియా, తౌహిదుల్ అస్మా వస్ సిఫత్. తౌహీద్లో మూడు రకాలు ఉన్నాయండి. ఒకటి భక్తిపూర్వకమైంది, రెండు ఆధారపూరితమైంది, మూడు నామం గుణపరమైనది. ప్రభు, ఓ దేవా, ఓ నా విధాత ప్రధాత, నిన్ను మాత్రమే మేము ఆరాధిస్తున్నాం, నిన్ను మాత్రమే సహాయాన్ని అర్థిస్తాం. ఈ సృష్టిలో ప్రతి సహాయానికి మూల కారణం ఆయనే. ఎవడైనా సరే, నువ్వు ఇప్పుడు ప్రస్తుతం దారిలో వెళ్తున్నావు, నీకు మార్గం అర్థం కావట్లేదు, ఆ మార్గాన్ని, నిజమైన మార్గాన్ని చూపించేవాడు ఎవడు, నీకు సహాయం చేసేవాడు ఎవడు? ఎవడో ఒక వ్యక్తి రూపంలో వస్తాడు. మనం ఆ వ్యక్తి వరకే అనుకుంటాం, కానీ ఆ సహాయానికి స్పృహ కలిగించేవాడు నువ్వు ఎందరినో అడుగుతావు, కానీ ఒక్కడు మాత్రమే నీకు సరైన జవాబు చెప్తాడు. ఆ జవాబు ఎలా దొరుకుతుందండి? ఆయన యొక్క గొప్పతనం వల్ల, ఆయన యొక్క గుణం వల్ల. సహాయం చేసేవాడు ఆయన నిజ సహాయకర్త కాబట్టి ఆయన సహాయం మనం పొందుతున్నాం. ప్రతి సహాయానికి మూల కారణం ఆ దైవమే. కాబట్టి ఆ దైవాన్ని పదే పదే ఆరాధించే గొప్ప మహత్తర ఆయన దాసత్వంలో చేసిన గొప్ప ఆయత్ ఇది. మన జీవితంలో ఎల్లప్పుడూ దీన్ని ఉచ్చరిస్తూ ఉంటే మనల్ని మనం మన స్థితిగతులను ఉద్ధరించుకోవచ్చు, మనం యొక్క స్థితిగతులను అర్థం చేసుకోవచ్చు, మనల్ని ఆ దైవం యొక్క సహాయాన్ని పొందే అవకాశాన్ని కలిగించే గొప్ప ఆయత్. కాబట్టి మనం ప్రార్థించాలి ఆ దైవంతో. ఇయ్యాక నావదు, ఓ దేవా, నిన్ను మాత్రమే ఆరాధిస్తున్నాం, నువ్వు చెప్పే ప్రతి మాటని తూచా తప్పకుండా పూర్తి చేస్తాం, నువ్వు వద్దన్న చోట వద్దంటాం, నువ్వు చేయమన్న చోట మేము చేస్తాం, నిన్ను మాత్రమే సహాయాన్ని అర్థిస్తాం, నిన్ను మాత్రమే, నువ్వు మాత్రమే సహాయం చేసేవాడివి, నువ్వు గొప్ప సహాయకర్తవి, కాబట్టి నిన్నే మేము సహాయాన్ని అర్థిస్తున్నాము. కాబట్టి ఓ దేవా, మమ్మల్ని మంచి మార్గంలో మంచి స్థితిగతుల్లో ఉంచు అంటూ మనల్ని మనం ఉద్ధరించుకునే గొప్ప ఆయత్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.